ఈరోజే ఆశ్వయుజ శుద్ధ విదియ మంగళవారంతో కలిసి వచ్చింది. ఈరోజు అమ్మవారిని శ్రీ గాయత్రీదేవిగా అలంకరించి పూజిస్తారు. ఈరోజు ఏమీ చేయకపోయినా కదంబ చెట్టు యొక్క మహత్యాన్ని వింటే చాలు, ఆ అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. కదంబ వృక్షానికి అధిదేవత మహాత్రిపుర సుందరి. కదంబ వృక్షాన్ని పూజిస్తే సర్వార్థ సిద్ధి కలుగుతుంది. కదంబ వృక్షానికి 3 లేదా 5 ప్రదక్షిణలు చేస్తే అమ్మవారి అనుగ్రహం మీకు కలుగుతుంది. మరి ఆ కదంబ వృక్ష విశిష్టత ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కదంబ వృక్షం సాక్షాత్తు పార్వతీ అమ్మవారి స్వరూపం. ఈ వృక్షం మన భారతీయులకు అత్యంత పవిత్రమైన వృక్షం. ఈ వృక్షాన్ని పూజించడం వల్ల గ్రహదోషాలు తొలగిపోతాయి. హనుమంతునికి పుట్టుకకు మూలం ఈ కదంబ వృక్షమని చెప్తూ ఉంటారు. కదంబ మొక్కను రుద్రాక్షాంబ అని కూడా పిలుస్తారు. ఈ వృక్షం ఆకు రాల్చదు, ఎప్పటికీ ఆకుపచ్చగా ఉంటుంది, నీడను ఇస్తుంది, అడవులలో ఎక్కువగా పెరుగుతుంది. దీని పువ్వులు గుండ్రంగా ఉంటాయి. దీని పుష్పాల నుంచి అత్తర్లు కూడా తయారు చేస్తూ ఉంటారు. దీని కలపను బొమ్మల తయారీకి ఉపయోగిస్తారు. ఉత్తర భారతంలో దీన్ని కృష్ణ వృక్షమని, దక్షిణ భారతంలో పార్వతీ వృక్షమని పిలుస్తారు. ఈ వృక్షానికి కృష్ణుడికి చాలా సంబంధం ఉంది. రాధాకృష్ణుల ముచ్చట్లు ఈ వృక్షపు నీడలోనే జరిగాయి అంటారు. అందుకే కృష్ణ వృక్షం అంటారని పురాణాలు చెబుతున్నాయి. దక్షిణాదిలో అమ్మవారిని కదంబ వనవాసిని అంటారు. కదంబ వృక్షానికి ఓం శక్తి రూపిణ్యే నమః, ఓం శక్తి రూపిణ్యే నమః అనే మంత్రంతో పూజ చేసినట్లయితే రోగ నివారణ జరుగుతుందని పండితులు చెబుతారు. గ్రహదోషాలు తొలగించుకోవడానికి అమ్మవారి స్వరూపమైన కదంబ వృక్షానికి పసుపు, కుంకుమ, పూలతో అర్చన చెయ్యాలి అని, అలా పూజ చేసిన తర్వాత పెరుగు అన్నాన్ని పార్వతీదేవికి అంటే కదంబ వృక్షానికి నివేదించాలి అని పురాణాలు చెబుతున్నాయి. హనుమంతుని పుట్టుకకు మూలం కదంబం. అంతేకాదు, సాక్షాత్తు పార్వతీ స్వరూపం ఈ వృక్షం. నేటి మీనాక్షి ఆలయం ఉన్న ప్రాంతాన్ని కదంబ వనము అని పిలుస్తారు. ఎంతో పవిత్రమైన ఈ వృక్షంపై పిడుగు పడదని చెబుతూ ఉంటారు. అందుకే ఈ చెట్టు గురించి తెలిసిన వారు అడవుల్లో తిరుగుతున్నప్పుడు వర్షం ఎదురైతే కదంబ వృక్షం కింద నిల్చుని వర్షపు దారల నుండి రక్షణ పొందుతారు. ఈ చెట్టు కాయలను సందేహం లేకుండా తినవచ్చు. ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయి. కదంబ ఫలం బాగా పండినప్పుడు అది విచ్చుకుని దాంట్లోని విత్తనాలు చెల్లా చెదరవుతాయి. దీని ద్వారా చుట్టుపక్కల కదంబ వృక్షాలు మొలుస్తాయి.
కదంబ వృక్షం ఇంటి ముందు ఉంటే ఆ ఇంట్లో కుటుంబ కలహాలు ఉండవని, విడిపోయిన జంటను తిరిగి కలిపే పవిత్ర శక్తి ఈ వృక్షానికి ఉందని నమ్ముతారు. శ్రీ మహావిష్ణువుకు పార్వతీదేవికి ఈ చెట్టుకు చాలా దగ్గర సంబంధం ఉన్నట్లు పురాణాలు చెబుతున్నాయి. పూర్వం గార్ధబాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను ఒకసారి పరమేశ్వరుడి గురించి ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చుకున్న పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు గార్ధబాసురుడు ఇలా పలికాడు. తనకు భూమి మీద కానీ మనుషులతో కానీ జంతువులతో కానీ మరణం సంభవించకుండా ఉండాలని వరాన్ని కోరతాడు. దానికి మహాశివుడు తదాస్తు అని చెప్పి అంతర్ధానమవుతాడు. ఇక వరగర్వంతో గర్దభాసురుడు దేవలోకం చేరి ఇంద్రుణ్ణి దేవలోకం నుంచి తరిమి కొడతాడు. ఇక దేవేంద్రుడు తన మొరనంతా విష్ణుమూర్తికి విన్నవించుకుంటాడు. అప్పుడు మహావిష్ణువు మరియు ఇంద్రుడు ఇద్దరూ కలిసి పరమేశ్వరుడి దగ్గరకు చేరుకుంటారు. పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు మహాశివునితో ఇలా పలుకుతాడు. గార్ధబాసురుడు వరగర్వంతో ముల్లోకాలను బాధిస్తున్నాడు. కాబట్టి నువ్వు వెంటనే గార్ధబాసురుణ్ణి సంహరించాలి అని మహావిష్ణువు పలుకుతాడు. దానికి మహాశివుడు అతనికి నేనే తప్పనిసరి పరిస్థితుల్లో ఆ వరాన్ని ఇచ్చాను అని పలకగా మహావిష్ణువు శివునితో ఒక మాట అంటాడు. శివా, నువ్వు గార్ధబాసురుణ్ణి చంపితే నేను నీకు దాసుడిగా ఉంటాను అంటాడు. దానికి ఆ మహాశివుడు నువ్వే కనుక గార్ధబాసురుణ్ణి సంహరిస్తే నేనే నీకు దాసుడిగా మారతానని మాట కలుపుతాడు. అప్పుడు మహావిష్ణువు మోహిని రూపంలోకి మారి దక్షిణాన ఉన్న గార్ధబాసురుడి రాజ్యానికి సమీపంలోని వనానికి చేరతాడు. అదే సమయంలో శ్రీ మహావిష్ణువుకు సహాయం చెయ్యాలి అనే ఉద్దేశంతో పార్వతీదేవి కూడా ఆ వనానికి అందమైన కన్య రూపంలో వస్తుంది. అమ్మవారి సౌందర్యానికి ముగ్ధులైన రాక్షసులు ఆమె దగ్గరకు చేరుకుంటారు. మరొక వైపు మోహిని అవతారంలో ఉన్న విష్ణుమూర్తికి ఆకర్షితుడై గార్ధబాసురుడు విష్ణువు వెంటపడతాడు. దీంతో గార్ధబాసురుణ్ణి విష్ణుమూర్తి ఆకాశంలోకి ఎగరవేసి తోడేలు రూపంలోకి మారతాడు. అంటే ముఖం తోడేలు, మొండెం మనిషి రూపంలో ఉండి పరమేశ్వరుడి వరానికి భంగం కలగకుండా గార్ధబాసురుణ్ణి సంహరిస్తాడు మహావిష్ణువు. గార్ధబాసురుణ్ణి సంహరిస్తున్న సమయంలో తన వద్ద చేరిన రాక్షసుల్ని అంతం చేయడానికి పార్వతీదేవి కదంబ వృక్షంగా మారి అగ్నిజ్వాలలతో రాక్షసులందరినీ సంహరిస్తుంది.
ఈ విధంగా గార్ధబాసురుడి సంహారం జరుగుతుంది. అయితే సరదాగా అన్నా కూడా మాట మాటే కాబట్టి మహాశివుడు రామావతారంలో హనుమంతుడిగా మారి శ్రీరామ బంటుగా సేవలు అందించాడు. సాక్షాత్తు అమ్మవారి స్వరూపమైన కదంబ వృక్షానికి పూజ చేసినట్లయితే రోగ నివారణ జరుగుతుందని మన పెద్దలు చెప్తారు. గ్రహదోషాలు ఉన్నవారు అవి తొలగించుకోవడానికి పసుపు, కుంకుమ, పూలతో కదంబ వృక్షానికి పూజ చెయ్యాలి. కాశీ, మదురై, త్రిపురాంతకంలో మాత్రమే ఉన్న కదంబ వృక్షాలు ఎర్ర రంగు పువ్వులతో ఉంటాయి. వీటిని మరి ఎక్కడా మనం చూడలేము. కాలక్రమేణా ఈ వృక్షాలు క్షీణిస్తూ వచ్చాయి. ఈ పువ్వుల్ని మనం చెట్టు నుండి కోయరాదు. కింద రాలినవి మాత్రమే పూజకు ఉపయోగించాలి. అవి చాలా సుకుమారంగా ఉంటాయట. అంతేకాదు, ఈ కదంబ చెట్టు కింద కూర్చుని పార్వతీదేవి నామాన్ని కానీ, సహస్రనామాలు కానీ, లేదా గురువు దగ్గర నుంచి తీసుకున్న ఉపదేశ మంత్రాలను జపిస్తే చాలా త్వరగా అవి సిద్ధిస్తాయట. పౌర్ణమి రోజు రాత్రి ఆ చెట్టు కింద కూర్చుని మనసుని అమ్మపై పెట్టి సహస్రనామాలు పారాయణం చేస్తే అమ్మ ఎంతగానో సంతోషిస్తుంది. మణిద్వీపానికి చేరుకోవడానికి మనం ముందు అడుగులో ఉంటాం. కదంబ చెట్టు దక్షిణ ఆగ్నేయాసియాలో కనిపించే అందమైన సతత హరిత వృక్షం. ఈ చెట్టు ముఖ్యంగా ఔషధ లక్షణాలకు ప్రసిద్ధి చెందింది. ఎందుకంటే ఇది అనేక వ్యాధులను నయం చేయడంలో సహాయపడుతుంది. దాని ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇది రక్తంలో చక్కెర స్థాయిని అదుపు చేస్తుంది. అనేక అధ్యయనాల ప్రకారం కదంబ చెట్టు ఆకులు, బెరడు, వేళ్ళు రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో ప్రభావవంతంగా పనిచేస్తాయి. ఈ చెట్టు ఆకులు మెథనాలిక్ సారాన్ని కలిగి ఉంటాయి. ఇది రక్తంలో అధిక చక్కెర స్థాయిలను తగ్గించడంలో ప్రయోజనకరంగా ఉంటుంది. నొప్పి నివారణ కోసం కదంబ చెట్ల ఆకులు శరీరంలో నొప్పి, మంటలను తగ్గిస్తాయి. వాటి ఆకులను గుడ్డలో పెట్టి శరీరంలోని బాధిత ప్రాంతంలో గట్టిగా కట్టి నొప్పి తగ్గించవచ్చు. అనేక అధ్యయనాల ప్రకారం ఈ చెట్టు ఆకులు, బెరడు అనాల్జెసిక్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటాయి. పురాతన కాలంలో చర్మ వ్యాధుల చికిత్సకు దీనిని యాంటీ మైక్రోబియల్ ఏజెంట్గా ఉపయోగించేవారు. ఈ సమయంలో ఈ చెట్టు సారాన్ని ఉపయోగించి ఒక పేస్ట్గా తయారు చేసేవారు. దీని సారం బ్యాక్టీరియాకు వ్యతిరేకంగా యాంటీ మైక్రోబియల్ ఏజెంట్లుగా పనిచేస్తుంది. కదంబ చెట్టులో క్లోరోజెనిక్ ఆమ్లం ఉంటుంది. ఇది ఒక రకమైన యాంటీ హెపటోటాక్సిక్. అనేక అధ్యయనాల ప్రకారం కదంబ చెట్టు సారం కాలేయ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సహాయపడుతుంది.
ఊబకాయం తగ్గించడంలో కూడా ఇది ఎంతగానో పనిచేస్తుంది. కదంబం ఒక రకమైన యాంటీ ట్యూమర్ చర్యను ఉత్పత్తి చేస్తుంది. దీని ఉపయోగం ప్రోస్టేట్ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, పెద్ద ప్రేగు క్యాన్సర్ ఇలా అనేక రకాల క్యాన్సర్లను తగ్గిస్తుంది. ఇది కణాల పెరుగుదలను పరిమితం చేస్తుంది. అవి పెరగకుండా నిరోధిస్తుంది. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజు అమ్మవారైన బాలా త్రిపుర సుందరి అవతారమైన కదంబ చెట్టు మహిమను ఒక్కసారైనా వింటే చాలు, సకల దరిద్రాలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః.